Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు శాస్త్రీయ జానపద నృత్యం హరివిల్లు ప్రతిభ పురస్కారాల కార్యక్రమాన్ని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులకు సన్మాన కార్యక్రమం, వివిధ రంగాలలో నిష్ణాతులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా డేగల సాంబశివరావు, పాల జోష్ణ, శిరీషలత తదితర వారి బృందాల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మొదటగా అంతర్జాతీయ గౌరవ డాక్టరేట్ పొందిన అందె శ్రీనివాసులు, డాక్టర్ అమీర్ జాన్, నృత్య గురువులు సురభి గాయత్రి, డేగల సాంబశివరావు, ప్రముఖ న్యాయవాది రంగారావు, శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్ట్రీస్, బలరాం నాయుడు తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరానికి చెందిన ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను మెమెంటోతో. డాక్టర్ కె అగస్టస్ బాబు గారికి.
సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్.
సార్ రండి అందరూ. శ్రీనివాసులు గారు ముందుకొచ్చి వారిని పుష్పమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. సేనన్న.
నాకు కొంచెం వెనక్కి రండి అన్న. మీరు కాదన్న,
అలాగే అగస్టస్ గారు.
సార్ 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 అందరూ ఇక్కడ చూడండి, నించోండి సార్, ఒకసారి ఒకసారి నించోండి. Okay sir. Sir sir ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్. వెనకమాల ఉన్న వాళ్ళు కనిపించట్లా, అటు ఇటు స్ప్రెడ్ అవ్వండి, వెనక్కి రండి కొంచెం అట్లానే. అన్న మీరు కొంచెం కిందకు వచ్చి
ఓకే
సార్ ఇక్కడ చూడండి సార్ అందరూ. సార్ నుంచోండి ఒకసారి. అన్న కొంచెం వెనక్కి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అంటే ఒక వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేయలేడు. అతను పార్టీ పరంగా తెలుగుదేశంలో అతను ఊపిరి తెలుగుదేశం. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆ తెలుగుదేశంలో పయనిస్తూ కళారంగాన్ని, కళాకారుల్ని పెన్షన్ రావడం కానీ, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయినా కూడా ప్రభుత్వం తరఫున తెలుగుదేశం గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి అనేక కార్యక్రమాలు చేస్తూ, అలాగే మరుగున పడిపోతే కళలు వెలికి తీయాలని ఈరోజు అనేక మంది చిన్నారులు చాలా చక్కగా డాన్స్ వేశారు. నిజంగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు నిజంగా మేము ఒక మాట మాట్లాడడం మర్చిపోతాం, కానీ వాళ్ళు అన్ని స్టెప్పులు అన్ని అడిగారంటే తప్పకుండా వాళ్ళకి ఒక మెమరీ, చదువుతో పాటు కళలను ప్రోత్సహించాలి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తులో ఒక ధైర్యం కలుగుతుంది, దానివల్ల వాళ్ళ చదువు ముందుకెళ్ళేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని గురువులు మన గాయత్రి మేడం గారు, జ్యోత్స్న గారు, డేగా సాంబశివరావు గారు, హరిబాబు ఎవరెవరు గురువులు మొత్తం చేసింది గాయత్రి మేడం గారు, జ్యో జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు, శిరీష గారు, మీరందరూ కూడా చక్కగా ఆ పిల్లల్ని తీసుకొచ్చి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, మన యాస మర్చిపోకుండా వాళ్ళని అనేక కళారంగంలో ప్రోత్సహిస్తున్న గురువులకి నేను వారికి శిరస్సు వంచి నమస్కరిస్తాను. గాయత్రి మేడం గారంటే భరతనాట్యం పుట్టినప్పటి నుంచి తన జీవితాన్ని అంకితం చేసి ఎన్నో వేల మందికి నాట్యం నేర్పిన మహాతల్లి గాయత్రి మేడం గారు. ఈరోజు విదేశాల్లో కూడా మన వాళ్ళు కూడా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మనోళ్ళు మర్చిపోతారు ఈ భరతనాట్యాన్ని. అక్కడ అనేక మంది నేర్చుకుంటున్నారు మన సంస్కృతి, కానీ ఇక్కడ మన సంస్కృతి మర్చిపోతారు. గాయత్రి మేడం గారు తెచ్చిన పిల్లలు ఈరోజు విదేశాల్లో కూడా ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ పిల్లలు కూడా భరతనాట్యంతో తెలుగు మనోళ్ళ ఇళ్ళల్లో మమ్మీ డాడీ అంటారు, కానీ అక్కడ తెలుగు ప్రాధాన్యత ఆశ్చర్యకరం. వాళ్ళు ఇండియాకు వస్తే వాళ్ళు తెలుగులో మాట్లాడతారు, కానీ మనోళ్ళు మమ్మీ డాడీ అంటున్నారు, మమ్మీ డాడీ అని వృద్ధాశ్రమం పంపించేస్తారు. కారణం ఏంటంటే మన పెంపకం. మన పెంపకంలోనే చెప్తే పిల్లలు వాళ్ళు పరిమితం అవుతారు. చిన్నప్పటి కష్టాలు, తాత చేసిన కష్టాలు, నాన్న చేసిన కష్టాలు చెప్తుంటేనే వాళ్ళు ముందుకు పోగలరు. కానీ అవన్నీ మనం మర్చిపోయేసి వాళ్ళకేం చెప్పకుండా ఉన్నప్పుడు మన సంస్కృతి మర్చిపోతారు. మనకి బంధాలు ఒకటే, తెల్ల కాగితం మీద మనం రాసుకున్నటువంటి జీవితంలో దేవుడు ఏ విధంగా మనకి రాస్తాడో అదే జరుగుతుంది. ఇప్పుడు నేను హరి హరిబాబు లాగా ఫ్యామిలీ చేయలేను, దేవుడు వారికి రాశాడు. మరి అగస్త్య గారి లాగా నేను రియల్ ఎస్టేట్ చేయలేను. వారు పేదవారికి కూడా ప్లాట్లు ఉండాలని తక్కువ ధరలు అందరికీ అందిస్తూ ఎప్పుడు చూసినా చిరునవ్వు. అగస్త్య గారు ఎప్పుడన్నా నవ్వకుండా ఉన్నారంటే వారు ఎవరు కూడా నవ్వుతూ ఉంటారు. ఒక కళాకారుడు కానీ, సినిమా వాడు కానీ, ఎవరు కూడా కూడా నవ్వుతూ వారికి ఆనందంగా చెప్పి చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తక్కువ ఆదాయంతో ఓ రియల్ ఎస్టేట్ చేస్తూ మా కళాకారులకి ఎప్పుడు కూడా అండగా ఉన్నారు. ఈరోజు సినిమా అసోసియేషన్ ఉందంటే దానికి అగస్త్య గారు ఎంతో సపోర్ట్. అంటే తన వచ్చిన ఆదాయంలో కొంత భాగం వారు అందిస్తారు. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ భాషా సంస్కృతి శాఖ వారి సౌజన్యంలో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాలతో హరిబాబు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తాను ఒక
పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థి ఆశీస్సులు. ప్రతి మనిషి ఎదగాలంటే మనలో మంచి ఎదగాలి. మంచిని పెంచండి, పది మందికి పంచండి. ఒక బాధ్యత మనం తీసుకున్నప్పుడు కొందరిని ఆదర్శంగా తీసుకోవాలి. ఇక్కడ ఉన్నారు మాకందరికీ కూడా ఆదర్శం కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఒక మంచి చేయాలి అంటే ఒక సంకల్ప బలం కావాలి. అందరూ చేయలేరు. డబ్బు అందరికీ ఉంటుంది, కానీ మనసు కొందరికి ఇస్తారు దేవుడు. ఆ మనసు కొందరిలోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవ చేయాలి. పుట్టినందుకు ఏదైనా గట్టి పని చేయాలి. పుట్టబోయేవారు మన పేరు చెప్తూ అలా జీవించాలి మనిషి. అందువల్ల మనల్ని ఆదర్శంగా తీసుకుంటే మనం అందరం ఎదగలం. ఒక బాధ్యత పైన పడినప్పుడు ఇంకా బాధ్యత పెరుగుతుంది. దానికి మాకు కృష్ణారెడ్డి ఒక ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం. అందరూ ఒకసారి thank you సెలవు తీసుకుంటాం.
పురస్కారాలు ఇవన్నీ కూడా ప్రతిభ గల వాళ్ళని గుర్తిస్తుంటారు. మా అమీర్ ఆర్ట్స్ అకాడమీ ప్రోగ్రాంలో కూడా ఆయన ఎంతగానో మమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. ఈ ప్రోగ్రాంలో నా ప్రతిభను గుర్తించి నా అవార్డు ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.